తల ట్రైలర్ చూశాను, సూపర్ గా ఉంది. చూడాలి అసలు ఎలా ఉండబోతుంది ఈ తల.
ఏంటన్నా ఇందాక నుంచి తల చూడాలి తల ఎలా చూడాలి అంటున్నావు, ఉంది గాని మెడ మీద నీ తల.
నేను చెప్పేది నా తల గురించి కాదు. ప్రముఖ కొరియోగ్రాఫర్ కమ్ డైరెక్టర్ అమ్మ రాజశేఖర్ గారు గతంలో రణం, ఖతర్నాక్ లాంటి సూపర్ హిట్ సినిమాలు తీశారు కదా. ఇప్పుడు వారి అబ్బాయిని హీరోగా పరిచయం చేస్తూ నిర్మిస్తున్న సినిమానే తల. అదే ఎలా ఉంటది ఏంటనేది టెన్షన్.
దానికెందుకన్నా అంత టెన్షను? నిన్న మూవీ టీం దగ్గరికే తీసుకెళ్తాను పదా.
అవునా?
ఇదిగో అన్నా తల మూవీ టీమ్.
రెండు తలకాయ కూర పార్సల్ తీసుకురండి.
సార్, మేము తలా మూవీ ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి వచ్చాం సార్.
అవునా, రండి చెప్తాను, కూర్చోండి.
మేడం, ఈ తలా మూవీ ఎప్పుడు రాబోతుంది?
ఇదే ఫిబ్రవరి 14th కి రాబోతుంది మీ దగ్గర ఉన్న థియేటర్స్ లో. తప్పకుండా చూడండి.
తప్పక చూడండి.
ఫిబ్రవరి 14th కి.